ఉప ముఖ్యమంత్రి పదవిని తొలగించిన, 2023 ఎన్నికలలో ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకుండా అవమానం చేసిన పార్టీకి విధేయుడిగా ఉన్నానని, 6 నెలల నుండి మానసిక వేదనకు గురవుతున్నానని స్టేషన్ ఘన్పూర్ మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య అన్నారు.
6 నెలల నుంచి మానసిక వేదనకు గురవుతున్నట్లు స్టేషన్ ఘన్పూర్ మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య అన్నారు. కార్యకర్తలు, నాయకులతో చర్చించి సరైన నిర్ణయం తీసుకుంటానని అన్నారు. తెలంగాణ రాష్ట్ర మాజీ ఉప ముఖ్యమంత్రి, స్టేషన్ ఘన్పూర్ మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య బీఆర్ఎస్ పార్టీని వీడుతున్నట్లు ప్రచారం కావడంతో ఆయన హన్మకొండలోని తన స్వగృహంలో మీడియాతో మాట్లాడారు. ఉప ముఖ్యమంత్రి తొలగించిన 2023 ఎన్నికలలో ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకుండా అవమానం చేసిన విధేయుడుగా ఉన్నానని, ఇప్పటి వరకు పార్టీకి రాజీనామా చేయలేదని తెలిపారు. ప్రజల తీర్పు అంగీకరించకుండా ముఖ్య నేతలు ఉండడం కలిచివేసిందని, క్షేత్రస్థాయిలో పార్టీకి ఆదరణ కరువు అవుతున్నదని అన్నారు. స్థానిక, రాష్ట్ర నాయకత్వం లోపంతో కార్యకర్తలు, నాయకులకు కష్టం ఏర్పడుతున్నదని, ప్రజా సమస్యలు కేసీఆర్ దృష్టికి తీసుకుని పోయే పరిస్థితి నేటికి లేదని, మాదిగ అస్తిత్వంపై దెబ్బ కొట్టేలా బీఆర్ఎస్ పార్టీ కుట్ర చేస్తున్నదని రాజయ్య స్పష్టం చేశారు.